సినిమా ప్రముఖులు సీఎం రేవంత్ రెడ్డి కలిసిన తర్వాత రేవంత్ రెడ్డి మాట్లాడుతూ, సినిమా పరిశ్రమ సమస్యలను మా దృష్టికి తెచ్చారు. అనుమానాలు, అపోహలు, ఆలోచనలు పంచుకున్నారు. 8 సినిమాలకు మా ప్రభుత్వం స్పెషల్ జీవోలు ఇచ్చాం. పుష్ప సినిమాకు పోలీస్ గ్రౌండ్ ఇచ్చాం. తెలుగు సినిమా పరిశ్రమకు ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. పరిశ్రమ బాగుండాలని కోరుకున్నాం. IT, ఫార్మాతో పాటు సినిమా పరిశ్రమ కూడా మాకు ముఖ్యం. తెలంగాణలో అవార్డులు ఇవ్వడం లేదని తెలిసి గద్దర్ అవార్డును ఏర్పాటు చేశాం. ప్రభుత్వం సినీ పరిశ్రమకు మధ్యవర్తిగా ఉండటానికి దిల్ రాజును ఎఫ్డీసీ చైర్మన్గా నియమించాం. సినిమా పరిశ్రమల వల్ల పరిష్కారం కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశామని సినీ ప్రముఖులతో సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.